పెరియాకులం డ్రమ్ స్టిక్స్ అండి. అందరికీ నమస్కారం, నేను మీ కేకే రాజా. ఏమంటే ఇది పెరియాకులం మునగ చెట్టు అండి. మామూలుగా దీని నేమ్ వచ్చేసి పెరియాకులం అండి. అయితే ఈ వెరైటీ స్పెషాలిటీ ఏంటనుకుంటున్నారు, ఇది డార్ఫ్ నుంచే కాస్తుందండి. సంవత్సరంలో ఈ వెరైటీ అయితే మట్టుకి ఫోర్ ఫైవ్ టైమ్స్ కాస్తుంది మనకి. కానీ కాసిన కాపు అండి, ఇవి కాడ మనకి చూడండి, ఇది చిన్న చెట్టు, జస్ట్ మనకి చెట్టు కూడా కాదండి, కాళ్ళ కాళ్ళ ఉంటాయండి. మళ్ళీ వచ్చి పూత వస్తూనే ఉంటుంది, కాసి కాస్తూనే ఉంటుందండి. చూడండి పూత ఎలా వస్తుంది ఆల్రెడీ చూసారుగా. ఇది ఒక న్యూ వెరైటీ అండి, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది పులుసు పెట్టుకున్నా ఇగురు పెట్టుకున్నా కానీ చాలా చాలా బాగుంటుంది. ఇది పికిల్స్ కూడా చాలా బాగుంటుందండి వెరైటీ. గుజ్జు ఎక్కువ ఉంటుందండి, ఇది తొక్క బాగా పలసన ఉంటుంది. ప్రజెంట్ మన కేకే రాజా ఫామ్లో కొన్ని మొక్కలు అవైలబుల్ ఉన్నాయండి ఇవి. చూసారుగా, పెరియాకులం డ్రమ్ స్టిక్స్ మన కేకే రాజా ఫామ్లో.